ఇదిగో పియ్యా.
అట్ట పిలమకండి సార్, నాకు ఏదో అనిపిస్తుంది.
సరే పేరు పెట్టి పిలుస్తానులే, పెంటయ్యా.
వద్దు సార్, అదే బెటర్.
సరే పియ్యా నాకు ఈ రాజకీయాలొద్దు బాబు అంటే మా వాళ్ళేమో నీ ఉపన్యాసం బాగుంటుంది బాగుంటుందని నన్ను రాజకీయాల్లోకి నేడితిరి.
సార్. ఏంటి సార్, మీరు ఎంత బాగా ఉపన్యాసాలు ఇచ్చేవారా?
ఏలం పాటోళ్ళం కదో, మాట్లాడటం అలవాటాయా.
ఓహో.
సరే ఎలక్షన్లో నెగ్గితివి.
గెలిచాడు సిట్టింగ్ ఎమ్మెల్యే లేపేసి.
నిన్ను మధ్యలో స్పీకర్ దొన్నానా?
లేదు సార్, మొత్తం మీరే స్పీకండి, ఆ తర్వాత నేను స్పీక్తాను.
సరే మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి తర్వాత ఇక అంత మాత్రం సీన్ ఉడికి లేదని తెలిసిపోయా. నాకు ఎక్సైజ్ శాఖ అంటారు. సరే నేను కూడా మనం చేసిన పనే కదా సారా ఏమిటి అంతకు ముందు అని చెప్పి సరేనంటేనే.
అప్పుడు ఏమైంది సార్?
అది కాదయ్యా, ఆడెవరో 10 మంది కల్తీ సారా దగ్గర చచ్చిపోతే అది నా తప్ప?
మీ తప్పు కాదు.
ఏడెవరో ఒక అమ్మి అది కెమెరా డ్యాన్స్ చేస్తే గుడ్డలు లేకుండా బొడ్డలు లేకుండా అది నా తప్ప? దానికి నన్ను రాజీనామా పెట్టమంటా? నువ్వు కడుపు కూర్చుంటున్నావా కపరప్పుడు గడి తింటున్నావా? నాకు అర్థం కాదు.
అయ్యి బాబు, నేను ఎప్పుడు రాజీనామా చేయమన్నాను బాబు?
నువ్వు కాదు ముఖ్యమంత్రి.
ఆయన.
సరే మారమన్నాడు, శాఖ మార్చాడు. మార్చేం చేశాడు? సినిమాలో ఏందో నాకు నువ్వు తిరిగి సావట్లా, సినిమాటోగ్రఫీ అంటివి.
ఓహో,
సరే నేను అనుకున్నా హైదరాబాద్లో ఉండొచ్చు కదా, అటు ఇటు పోయే పని కూడా ఉండదేక, సినిమా వాళ్ళతో కూడా కలిసిపోయి తిరగచ్చు అని చెప్పారు. సరేనంటేనే వారం అరే రే వారం తిరగక ముందే పీకి పార్నుకు మళ్ళీ ఏరేదంటూ పెడితే.
బాగానే ఉంది మరి. మరి ఇది ఎందుకు పీకేశారు సార్?
అది కాదే, ఆయనకంటే నేను ఎక్కువసార్లు టీవీలో కనిపిస్తున్నానంట అందుకని పీకేశావు, బాగానే ఉంది.
అదే ఆయన బాధ.
తర్వాత నేను మొత్తుకున్న అయ్యా నాకు పొట్టబొడిస్తే అక్షరం ముక్క రాదని నన్ను తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రిని చేస్తేవే.
అన్యాయమే సార్.
సరే చేశావు, బాగానే ఉంది. ఆడేదో పిల్లకాయలు కాపీ కొట్టుకుంటే పరీక్షల్లో అది నా తప్ప?
కాదండి.
ఆహా, క్వశ్చన్ పేపర్ లీక్ అయితే అది నా తప్ప?
అసలు క్వశ్చన్ పేపర్ ఎలా లీక్ అయింది సార్?
అది మా పిల్లోడు ఏదో ఎంసెట్కి ఒక పేపర్ నాన్న అన్నాడు, కట్లోంచి తీసి ఒక పేపర్ ఇచ్చా. ఏ నా కొడుకు నేను ఒక పేపర్ ఇచ్చుకోకూడదు, అది కూడా లీక్ అయితేనా?
మళ్ళీ పీకేశారా సార్?
ఏమేం పీకారో చివర్లో చెప్తాను, నువ్వు టెంప్ట్ కాకుండా స్టడీగా ఉండు చెప్తా.
సరే సార్.
ఆ సరే, ఆ తర్వాత ఇదిగో నాకు సారాయమ్మే రోజుల నుంచి కూడా పోలీసు వాళ్ళు అంటే ఉత్సా, నన్ను తీసుకొచ్చి నువ్వు హోమ్ మినిస్టర్ని చేస్తా.
ఇది ఇంకా పీకలేదు కదా సార్.
తమ నోటి వాక్యాన్ని పీకుతారేమో సార్. అరే నువ్వు చిన్నపిల్లాడివని చనువిస్తా ఉంటే చెప్పుకోవడానికి ఇల్లే చోటు ఎక్కుతున్నావురా.
చెంకెక్కారా సార్?
ఒరేయ్ మీ నాన్న మా ఎదవ ఎందుకు పనికి రావట్లేదు, వాడికి ఏదైనా ఒక దారి చూపించమంటే నేను రాజకీయాల్లో పెట్టాను రా, ఉపయోగించుకోరా.
సార్, సూళ్ళూరుపేట నుంచి వచ్చిన సూట్ కేసు ఎక్కడ పెట్టమంటారు?
ఓ పని చేయరా, సూట్ కేసు ఏమో ఏసీబీ వాళ్ళకి ఇచ్చి నన్ను దేశపై స్టేషన్లో అప్పచెప్పు.
చెప్పండి.
ఎవడన్నా ఇంటి పీక్కోలేక లాక్కోలేక సావాలరా, గోడలకు కళ్ళుంటాయి.
చెవులు ఉంటాయని విన్నారు కానీ కళ్ళు ఎప్పటి నుంచి వచ్చాయి సార్?
మొన్న తెహల్కా దగ్గర నుంచిలే గెత్తవాని. ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏందో చెప్పు.
శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టు వస్త్రాలు తీసుకుని రేపు మీరు తిరుపతి వెళ్ళాలి సార్.
ఎవరు?
మీరే సార్.
నేనా?
అవును సార్.
పట్టు వస్త్రాలు తీసుకుని తిరుపతి వెళ్ళాలన్నా?
అవును సార్.
అలిపిరి మీద కొండ?
అవును సార్.
ఆహా, ఆ తర్వాత నా వెనక ఆయన వస్తాడంటున్నా, తెల్లగుడ్డ తీసుకుని నా శవం మీద కప్పడానికి.
ఎందుకు సార్?
ఒరే పోరు, పోయి తెల్లకాయతమును కళ్ళం తీసుకురా పో, రాజీనామా చేయడానికి.
అదెందుకు సార్?
నేనే ఇక్కడే కాదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాను. శ్రీకృష్ణ పరమాత్మను కదా.
నమో నమః. మరి నిన్న కనిపించలేదేమో.
ఏటకెళ్ళే 4 బిట్టలు పట్టుకొచ్చా. అత్తది వచ్చింది.
లొలికృష్ణ ఎంతసేపు అయింది వచ్చి?
నన్ను లొలికృష్ణ పిలవద్దు, నిజాలు చెప్పాలత్త.
ఆ పోదులకేం తక్కువ లేదు కానీ ఫోటోలు తీసుకొచ్చావా?
నేను ఏటకెళ్ళి ఉట్టి చేతులతో ఇప్పుడు వచ్చానంత.
ఏవి?
నువ్వు పెద్ద వేటగాడవని తెలుసులే.
అత్త, కేరళ కొబ్బరి, ఆంధ్ర ఆవకాయ, హైదరాబాద్ బిర్యానీ, చెన్నై సాంబార్, నలుగురు ఫ్రెష్.
అబ్బో, అమ్మో, ఆహా, అన్నిటికీ ఓకేనా?
మనం ఎలా చెప్తే అలా అత్త.
మనమంటే నువ్వా?
అదేలే నువ్వే. అవును, ఇంత సడన్ గా కావాల్సి వచ్చిందేంటి?
ఈ మధ్యన కంప్యూటర్ ఇంజనీర్ కుర్రగాళ్ళు ఎక్కువైపోయారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లా? అయితే అత్త డబ్బు కూడా.
ఏమిస్తున్నారులే, మన సంగతి చెప్పు.
మన సంగతి ఏంటి?
వేల సంగతే.
వీళ్ళ సంగతా ఏం చెప్పను అత్త, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, కరెంటు ధర పెరిగింది.
నీకు బాగా పెరిగింది.
పోతా అత్త.
40,000 ఇస్తా, నలుగురికి కలిపి.
ఇంకో మాట చెప్పు.
30.
వద్దులే, ఫస్ట్ ఓకే చేసుకో.
అది రేపొచ్చి అడ్వాన్స్ తీసుకో.
అలాగే అత్త. బయట వర్షం ఏమో, ఒళ్ళంతా తడిచిపోయి ఓవర్ హీట్ అయిపోయింది బాడీ అంతా.
అలాగా?
పైకి వెళ్ళి ఓసారి కూలింగ్ చేసుకొత్తా.
ఎలా?
Thanks అత్త. నా హీరోయిన్ ఏ రూల్ ఉందో.
పెద్ద ఓసీ క్యాండిడేట్, దొంగ సచ్చినోడు, దొంగ వేధమని. ఛీ! నా బంగారు కొండలు.
ఏంటే హీరోయినా, బాగున్నావా? అవును, ఈ మధ్య బాగా బలిసినట్టున్నావే.
నువ్వు లావలేదేంటి?
బాగా మాటలు నేర్చావు. సర్లే, ఇంకా మొదలు పెడదామా?
చేది.
ఇంకేంటి విషయాలు?
ఏహే వదులు. ఏముంటాయి విషయాలు? నన్ను హీరోయిన్ చేస్తానని తీసుకొచ్చావు. ఇండోర్ అన్నావు, అవుట్డోర్ అన్నావు, ఇక్కడ ఏ డోర్లు లేవు, ఆ కట్టం తప్ప.
బా, అవన్నీ తర్వాత మాట్లాడచ్చే, ముందు రాజు అవుతా.
ఇవాళ విషయం తేలాల్సిందే. నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావు చెప్పు.
నేను హీరోయిన్ చేయాలంటే నేను ప్రొడ్యూసర్ కావాలి, దానికి డబ్బు కావాలి, అందుకే సంపాదిస్తున్నాను.
నిజంగానా?
నన్ను నమ్మవా?
ఇంక నమ్మడానికి ఏముందిలే.
మూడు పాడు చేయకే. ఇందా, ఇది పెట్టుకో మాస్క్.
ఏంటిది?
దేనికైనా టేస్ట్ ఉండాలి. కాజోలు, ఇంత పెద్ద హీరోయిన్ అవ్వాలి నువ్వు కూడా.
అట్టాగా? ఉండు ఒక్క నిమిషం.
ఏంటది?
ఇది నువ్వు పెట్టుకో.
ఈడేవాడు?
సునీల్ శెట్టి. మరి మాకు టేస్ట్లుంటాయి.
అమ్మని, మారుతి కారు లాంటి తరివి బెంజ్ బండి అయిపోయావు. వస్తా గులాబీ, రోజు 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 రోజా పువ్వా, రోజా పువ్వా.
నేను బంగారు బాబు దగ్గరికి వెళ్ళలేదు.
ఏంటే బాబన్న దగ్గరికి వెళ్ళలేదా? కొంప ముచ్చావు కదే. బాబన్న ఈ పాటికి మన ఇద్దరి కోసం సిటీ అంతా గాలిస్తుంటాడే.
నేను అడ్డా నుంచి పారిపోయి వచ్చాను.
ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా నీకు? నన్ను కలిసేదండి నువ్వు? బాబన్న దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకొచ్చా కదే.
అవన్నీ నాకు తెలియవు. నేను ఇప్పుడే నిన్ను కలవాలి అంతే.
ఇంతకు ఎక్కడ తెచ్చావు నువ్వు?
దూల్పేట్.
అక్కడే చావు, నేను వచ్చేస్తాను ఉండు. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఫోన్ ఎవరు? అమ్మ బాబన్న. ఇప్పుడు ఏం చెప్పాలి? బాబన్న నేనే గులాబీ నేత్రమి, నీ దగ్గరికి వస్తున్నాం. జస్ట్ 10 minutes వచ్చేస్తాం. ఇవాళ నేను బాబన్న చేతులు అయిపోయానే.
ఎలగబెట్టింది చాలు కానీ నన్ను హీరోయిన్ ఎప్పుడు చేస్తావో చెప్పు.
నేను హీరోయినా? ఇంకొంచెం బలువు చేస్తా.
సచ్చినోడు.
అమ్మా, ఇది ఇక్కడే తెచ్చింది. ఎలా నుంచి చూడు, గడబొంగులాగా.
ఒసేయ్, కొమ్మ ముంచావు కదే, ఆ బాబాని దగ్గర ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఎవరిని అడిగి తీసుకున్నావురా అడ్వాన్సు?
నా బాకీ మొత్తం తెచ్చావు నువ్వు, అందుకే డేట్ ఇచ్చాను. నువ్వు వెళ్ళకపోతే ఆ బాబా నన్ను చంపేస్తాడే.
చంపని, రోగంతో చచ్చే కన్నా వాడి చేతిలో చచ్చిపోతేనే చాలా మంచిది.
నీకేమే, నువ్వు చెబుతావు ఆడు చంపేది నన్ను, నిన్ను కాదు. అయినా వాడికి రోగం ఉందని ఎవడు చెప్పాడే? అబద్ధం.
నువ్వేమైనా పడుకున్నావా?
నన్ను పడుకో, నన్ను. ఒసేయ్, నిన్ను వాడి దగ్గర ఎలా పడుకోబెట్టాలో నాకు తెలిసే, రావే చెబుతా. ఎవడో ఈడు? కస్టమరా? కుర్రాడు బానే ఉన్నాడు. ఎంత ఇచ్చాడేంటి?
అతను అలాంటి వాడు కాదు.
ఓహో, లవరా? అయితే ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, ఒక గంటలో వచ్చేస్తాం. రావే.
ఏయ్
అమ్మ కొట్టాడు. ఓ రెస్పెక్టబుల్ బ్రోకర్ని వీటితో కొట్టిస్తావా?
ఏయ్ గులాబీ, వీడికి ఎంత ఇవ్వాలి నువ్వు?
మామ
20,000.
యా, నువ్వు ఇస్తావా?
నేనే ఇస్తాను,
నీకెందుకు గురు, నా బాధలేవో నేను చూసుకుంటాను.
నువ్వు ఉండు, పద రా.
వాయస్ ఆల్రెడీ అడ్వాన్స్ ఒక 20, ఇది ఒక 20. సూపర్, డబుల్ ప్రమోషన్ లాగా. రండి.
డాక్టర్ గారు, వీడు ఎలాగైనా స్పృహలోకి రావాలి. ఓ కేసులో వీడు కీలకమైన వ్యక్తి, మెయిన్ విట్నెస్.
మా ప్రయత్నాలు మేము చేస్తున్నామండి. రాలేదు అంటే ఇంకా సేపాకి స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
నా ఎక్స్పీరియన్స్లో దెబ్బ తగిలి ఇంతసేపు స్పృహలో లేకుండా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.
కష్టపడి తీసుకొచ్చాను. వేరే ట్రీట్మెంట్ లేదా డాక్టర్?
లేకే ఉంది, కరెంట్ షాక్ ఇవ్వడమే.
కరెంట్ శాఖ. వామ్మో, నేను ఎక్కడున్నాను? నాకేమైంది? ఎవరు మీరంతా? ఎవరు మీది?
నేను చెప్తాను నాన్న.
అమ్మ గుర్తొచ్చింది, మీరు సీఏ కదా?
గుర్తొచ్చిందా? తిక్క కుదిరింది. ఇలాంటి రోగాలకి మీ ట్రీట్మెంటే correct. Damn tired, no more patients.
ఏరా, ఆ డబ్బు ఎక్కడా?
ఏ డబ్బు?
నాకు అనవసరంగా కోపం తెప్పించకు.
వద్దు వద్దు వద్దు.
100?
గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది, మొత్తం గుర్తొచ్చింది. నమస్కారం, వెళ్ళండి.
రై చెప్పరా, చెప్పు. ఏటీఎం దగ్గర ఏం చేస్తున్నావు నువ్వు?
మళ్ళీ వచ్చారండి. ఏటీఎం ఏటీఎం అండి.
చెప్పరా. రై చెప్పరా. రై వదులుతా అనుకున్నావా? రై
ఏంటిదే? అది మేడం నమస్కారం.
రండి మేడం, వీడిని ఇంట్రాగేట్ చేస్తున్నాను మేడం. ఏం జరిగిందో చెప్పండి. చెప్పట్లేదు మేడం. చెప్పరా.
ఏంటి సార్?
హాయ్ చెప్పు
సార్ ఏం చెప్పమంటారు సార్? అయ్యో,
డబ్బుది,
మేడం.
డబ్బుది. అక్కడి నీ మీద ఎన్ని కేసులున్నాయో తెలుసా?
ముచ్చటగా 3
లే మేడం, 8 కేసులున్నాయి.
అంటే మాడు పగిలింది కదా, మర్చిపోయా.
నీ గురించి నీకే తెలవదు. రేయ్, నువ్వు బతకడం అవసరమా? నిన్ను చంపేస్తా.
మేడం నీకు దండం పెడతాను, నన్నేం చేయకండి, నేను నిజంగా మారిపోతాను, నా తల్లి మీద ఒట్టు.
నీ యవ్వ తల్లి మీద ఒట్టే, నీ సిగ్గులేదురా? నిన్ను చంపేస్తే పోస్ట్ మార్టం కూడా ఇక్కడే అయిపోతుంది.
పోస్ట్ మార్టమా? వచ్చే గులాబీ మాట్లాడమంటే నీకు ఎంత సాయం చేశానే.
మేడం, నీకు దండం పెడతాను, నన్ను ఏం చేయకండి. కావాలంటే ఈ ఊరు నుంచి వెళ్ళిపోతాను.
అంటే పక్కూర్లో మకాం పెడతావే?
కాదు మేడం, కష్టపడి పనిచేస్తాను. ఓసే గులాబీ, నన్ను ఇలా ఇరికిచ్చేసావేంటే? మాట్లాడవేంటే?
ఏం మాట్లాడను రా? నన్ను పూర్తిగా నాశనం చేసింది నువ్వే. నన్ను చదివిస్తానన్నావు, నన్ను గొప్పదాన్ని చేస్తానన్నావు. ఇదే నా గొప్పదనం అంటే? మేడం, వీడిని చంపేయండి, వీడు బతకూడదు.
వామో, ఏదో ఆ టైంలో అలవాటు చొప్పున అబద్ధాలు ఆడేశాను. ఒకళ్ళని హీరోయిన్ చేస్తానని చెప్పాను, ఒకళ్ళని సింగర్ని చేస్తానని చెప్పాను, ఒకళ్ళని ఫారెన్ పంపిస్తానని చెప్పాను. ఫ్లోలో లక్ష అంటాం, నేను చెప్తే అని నమ్మేటవేనా?
నోర్మై, నువ్వు చెప్తేనే కదా అది నమ్మింది.
కరెక్టే మేడం, బుద్ధి వచ్చింది మేడం. ఒకవేళ మీరు నన్ను క్షమించి వదిలేసినా ఆ బండారు బాబు గాడు గులాబీ నన్ను కలిపి చంపేస్తాడు.
బండారు బాబుకు ఫోన్ కలపరా.
హలో అన్నా, నేను
ఏంద్రా లొల్లి, గులాబీ ఏదిరా?
అన్న ఇంకా నా చేతుల్లో ఏమి లేదన్నా. ఇదిగో ఏసీపీ గారు మాట్లాడతానట, లైన్లో ఉన్నాడు.
Hello, ACP Durga here.